హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ అప్పడాలు అనమాట. నేనైతే ఈ ఎండాకాలంలో ఇంకా స్నాక్స్లా కూడా యూజ్ చేసుకోవచ్చు, సాంబార్ రైస్కి అయినా పప్పుకైనా యూజ్ అవుతుంది అనేసి ఇవి చేసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి మసాలా అప్పడాలండి. ఇంట్లోనే చేసుకోవచ్చు ఈజీగా, టేస్టీగా. ఎలా చేయాలో మీకు చూపిస్తాను. సో వీడియోని చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కప్పు నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. తర్వాత బాగా వాష్ చేసుకున్నాను. అంటే అందులో ఉన్న డస్ట్ అంతా పోయే విధంగా మంచిగా వాష్ చేసుకున్నానండి. తర్వాత వాటర్ యాడ్ చేసుకున్నాను అందులోకి. సో ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత వాటర్ అనేది తేటగా ఉండాలన్నమాట, అన్నిసార్లు వాష్ చేసుకోవాలన్నట్టు. సో తర్వాత నైట్ అంతా నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా వాటర్ అన్నీ రిమూవ్ చేసేసి ఈ మిక్సర్ జార్లోకి వేసుకున్నాను. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకొని, ఎక్కువగా యాడ్ చేయొద్దండి, ఒక టీ గ్లాస్ అట్లా యాడ్ చేసుకొని మంచిగా ఇలా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 4 ఎండిపోయిన మిర్చీలు ఉంటాయి కదా, వాటిని ఇలా క్రష్ చేసుకొని సీడ్స్తో సహా వేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇందులోకి కొంచెం చిన్నగా తరుగుకున్న కొంచెం కొత్తిమీర, వీడియోలో చూపిస్తున్నాను కదా ఆ విధంగా కొత్తిమీర, అలాగే కరివేపాకుల్ని కూడా వేసుకున్నాను. వీటి వల్ల మంచి టేస్ట్ అనేది ఉంటుంది అనమాట అప్పడాలకి. ఆ తర్వాత ఇందులోకి మనకి టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసే విధంగా, బ్యాటర్లోకి కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలన్నమాట. సో బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో ఉండాలనేది మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు చూపిస్తాను ఇంకా పర్ఫెక్ట్గా. ఇలా గరిటె పైన గీతలు గీస్తే ఎక్కడ బ్యాటర్ అక్కడే ఉండిపోవాలన్నమాట, గీతల పైకి రాకూడదు, అంటే అంత టిక్ ఉండాలన్నమాట. తర్వాత ఒక గిన్నెని తీసుకోవాలండి, ఇలా అంచులు ఉన్న గిన్నెని తీసుకోవాలి. తర్వాత అందులోకి ఒక సగం వరకు వాటర్ పోసేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా అంటే 2 లేయర్స్గా మడత పెట్టుకొని దానిపైన ఇలా పెట్టేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్టు కట్టుకోవాలండి. ఏదైనా తాడుతో అయినా లేదంటే క్లాత్తో అయితేనే గట్టిగా ఉంటుంది. సో అలా కట్టేసుకోవాలి, మంచిగా టైట్గా ఉండాలన్నమాట. అదొక ప్యాన్ లాగా అనమాట ఇప్పుడు మన రెసిపీకి. సో ఇలా కట్టేసుకున్న తర్వాత పొయ్యి పైన పెట్టేసుకొని ఆవిరి వచ్చేంత వరకు ఇలా మూత పెట్టేసుకొని ఉండాలండి. తర్వాత ఆవిరి వచ్చాక బ్యాటర్ని తీసుకొని ఇలా దోశలాగా వేసుకోవడమే. సో ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపై నుండి మూత పెట్టేసుకొని ఒక 5 సెకండ్లు అండి, ఎక్కువ అవసరం లేదు. 5 సెకండ్ల తర్వాత తీసేసి, మూత తీసేసి ఒక చాక్ లాంటి దాంతో ఇలా ఎడ్జెస్ అన్నీ క్లియర్ చేసుకోవాలండి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ వేసేది దోశ అయినా సరే అప్పడమైనా సరే ఏదైనా ఫస్ట్ ఫస్ట్ వేసేది కొంచెము భయంగా తీస్తాం మనము, అంటే అది ఈజీగా రాదనమాట. వేయగా వేయగా మంచిగా వస్తాయి అన్నమాట. సో ఇట్లా అన్నీ చేసేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన చేసినవి చేసినట్టుగా ఎండబెట్టుకోవాలండి. ఎండలో అయినా పెట్టుకోవచ్చు, ఫ్యాన్ కిందనైనా ఆరబెట్టవచ్చు. ఫ్యాన్ కింద అయితే 2 డేస్ పడుతుంది, ఎండలో అయితే 1 డే చాలు. సో తర్వాత ఇలా ఎండిపోతాయండి. ఇలా ఎండిన తర్వాత మనము ఇంట్లో ఇష్టం ఉన్నప్పుడు మనము ఫ్రై చేసుకొని తినొచ్చు. సాంబార్ రైస్లోకి, పప్పులోకి, లేదంటే టీ టైమ్ స్నాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలైతే స్నాక్స్గా బాగా తింటారండి. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడు. సో తర్వాత మనము ఇలా ప్యాన్ పెట్టేసుకొని పొయ్యి పైన, తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా మనకు నచ్చినప్పుడు వేయించుకుంటే సరిపోతుందండి. టేస్టీ టేస్టీ మసాలా అప్పడాలు అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. సో చూడండి, ఇవి మనం ఎలాంటి సోడా యూజ్ చేయలేదు, వంట సోడా అయితే అస్సలు యూజ్ చేయలేదు కదా, అయినా కూడా చాలా బాగా పొంగుతున్నాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చినాయండి. నేనైతే టీ టైమ్ స్నాక్స్గా బాగా తింటాను, నాకు ఇష్టం. సో ఇలా చేసుకున్నవి మీకు ఎంత క్రిస్పీగా ఉన్నాయో కూడా చూపిస్తాను చూడండి. చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ మన కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోనైతే లైక్ చేయండి. Thanks for watching.